యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థన మూలాలను వెతికి పట్టుకొందాం. నిశ్చలంగా ఉంచుట. చదివి ధ్యానించడానికి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది వరకు. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఇరవై తొమ్మిదో వచనం. నిన్నటి దినాన మనం స్పృశించిన అంశాన్ని మరికొంత ధ్యానించుదాం. అదేమిటంటే, ఎప్పుడైతే మన దృష్టిని దేవునిపై నిలుపుతామో అప్పుడు మనం అద్దంలాగా మారి అందులో ప్రభువైన యేసు ప్రతిబింబాన్ని స్పష్టంగా చూపిస్తాం. ఆరాధన మనలను స్థిరంగా నిలిపి ఉంచుతుంది. అందువలన ప్రభువు యొక్క ప్రతిబింబం మన మీద పడుతుంది. అద్దం ఎప్పుడూ స్థిరంగా ఉంటేనే ప్రతిబింబం కనిపిస్తుంది. కనుక దేని ప్రతిబింబం అద్దంలో ప్రతిబింబించాలో దాని ముందు అద్దం స్థిరంగా ఉండాలి. అలా లేని పక్షంలో అద్దం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. దేవుని ఎదుట స్థిరంగా నిలబడగలగడమే అసలు రహస్యం. దేవునితో సరైన సంబంధాలు ఉన్నప్పుడే అన్ని ప్రయోజనాలు సాధించబడతాయి. ఇంకా అనేకం ఉన్నాయి. ఆయనను ఆరాధించడం వలన, ఆయనపై దృష్టి నిలిపి చింతన చేయడం వలన వచ్చే ప్రయోజనాలు మిగిలిన వాటన్నిటికన్నా ఎక్కువ. కానీ స్థిరంగా ఉండగలగడమే నేటి అనేక మంది క్రైస్తవులకు సమస్య. వెర్రిగాను ఆవేశంగాను ఉండే ఈ రోజుల్లో ఎంత తీరిక లేకుండా ఉన్నప్పటికీ మనం దేనిని పోగొట్టుకోకూడదు. దేవుని ఎదుట ప్రశాంతంగా కూర్చొని ఆయన గురించి తలపోస్తూ ఆరాధించడం క్రైస్తవ జనాభాలో ఎక్కువ మందికి అసాధ్యంగా కనిపిస్తుంది. ఫ్రెంచ్ క్రైస్తవుడు, తత్వనేత, గణిత శాస్త్రజ్ఞుడైన బ్లెయిస్ పాస్కల్ అనే వ్యక్తి ఈ విధంగా చెబుతున్నాడు. ప్రజలను బాధించే అనేక రుగ్మతలు తలెత్తడానికి కారణం, నిజంగా చెప్పుకోవాలంటే వారు కొంత సమయమైనా ప్రశాంతంగా ఒక గదిలో కూర్చోలేకపోవడమే కారణం. ఆరాధన వలన ఆత్మీయమైన ఉపయోగాలు మాత్రమే కాదు, మానసికమైన మరియు శారీరకమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. నేను ఒకసారి ఈ ఆరాధన అనే కళను బొత్తిగా తీరిక ఉండని ఒక వాణిజ్యవేత్తకు బోధించాను. దేవుని సముఖములో నిశ్చలంగా కూర్చొని కేవలం ఆయనను ఆరాధిస్తూ ఉండే క్రియ వలన అతడికి రావలసిన తీవ్రమైన నాడీ విచ్ఛిన్నత కలిగించే జబ్బు రాకుండా ఆగిందని తర్వాత నన్ను కలిసినప్పుడు అతడు తెలియజేశాడు. దేవునిని ఆరాధించడనే విధానాన్ని కేవలం మానసిక శారీరక రుగ్మతల నుండి తప్పించుకోవడానికి మాత్రమే చేయకుండా జాగ్రత్త పడదాం. మనం ఉపఫలాల విషయంలో వందనస్తులం అయినప్పటికీ ఎల్లప్పుడూ మన గమ్యం దేవుని మహిమ కొరకే గాని మన కొరకు కాదు.
నా తండ్రి, నా దేవా, నీ పైన నేను దృష్టి నిలిపిన కొలత ప్రకారమే నిన్ను నేను నాపై ప్రతిబింబించగలుగుతానన్న ఆలోచనను కోల్పోకుండా నాకు సహాయం చేయండి. కేవలం నిన్ను చూడడం కాకుండా నీపై దృష్టి నిలిపి ఉంచడానికి నాకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.